హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ప్రతి ఇళ్ళల్లో ముగ్గులు వేస్తారు కదా, సో పండక్కి ఇంకా కొంచెం హెవీగా కలర్స్తో వేస్తారు. సో నేను కూడా అట్లానే వేస్తాను అన్నమాట. ఇవన్నీ ప్రతి పండగకి నేను వేసుకున్న ముగ్గులు. సో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నా. ఇది వచ్చేసి శివరాత్రి రోజు. సో బాగా స్పెషల్గా వేసుకున్నాను అన్నమాట. అదే ముగ్గు అన్నమాట నేను వేసింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి రథ సప్తమి అని చెప్పేసి ఆ రోజు ఈ రథం ముగ్గు వేయాలి అని చెప్పేసి అందరు వేస్తున్నారు. అందరు వేస్తుంటే నేను కూడా అదే ముగ్గు వేసాను. సో అంత పర్ఫెక్ట్ రాకపోయినా ఓకే బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో చూడ్డానికి. అండ్ ఫస్ట్ ముగ్గు కూడా సేమ్ అట్లనే అన్నమాట. అదైతే సూపర్ సెట్ అయిందన్నమాట. ఇది కొంచెం అటు ఇటు కొంచెం పోయింది. అండ్ స్టిల్స్ మాత్రం పక్కా ముగ్గు వేసేసి నేను ఫస్ట్ ఫొటోస్ మాత్రం చాలా దిగుతా, నాకు చాలా ఇష్టము. పెట్టేసుకొని ఫొటోస్ దిగి అండ్ స్టేటస్ పెట్టేసుకుంటాను. నేను ఫుల్ లైక్స్ వస్తాయి వాట్సాప్లోనే. నాకు చాలా ఇష్టం ఇట్లా ఫొటోస్ దిగడము. అండ్ ఇది వచ్చేసి జనవరి ట్వం ట్వంటీ సిక్స్కి ఆ రోజు రిపబ్లిక్ డే కదా. సో ఆ రోజు ఇట్లా ఈ టైప్లో ఒక అమ్మాయి జెండా పట్టుకుంది అని చెప్పేసి చూపించడానికి అట్లా వాకిట్లో ముగ్గేసుకున్నా. సో దానికి కూడా మంచిగా వచ్చిందన్నమాట ముగ్గు. నాకైతే చాలా నచ్చింది ఆ రోజు. ఏ ముగ్గైనా నేను ఒక్కదాన్నే మంచిగా నిమ్మలంగా కూర్చొని వేసేసుకుంటా, నాకు బాగా ఇష్టము. దీనికి కూడా ఫొటోస్ కూడా మంచిగా దిగేసిన. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో ముగ్గు కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతికి దిగిన అన్నమాట. అంటే అప్పుడు ముగ్గులు వేసాను, అప్పుడు మా ఇంటి దగ్గర ఉన్నాను. ఈ ముగ్గు అన్నమాట చాలా బాగా వచ్చింది. కలర్స్ మాత్రం ఇష్టం వచ్చినట్టు చాలా ఎక్కువ తెప్పించుకున్నాను. అంటే ఎటువంటి ముగ్గు వేస్తానో ఏంటో అని. భోగి రోజు వేసా, కానీ అది నేను ఫోటో దించలేదు. కానీ సంక్రాంతి రోజు వేసింది మాత్రం ఫోటో దించాను. సో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇదేమో ఫస్ట్ ముగ్గు అన్నమాట. ఇటు సైడ్ పతంగి, చెట్లు అన్నీ వడ్ల గింజల్లాగా అన్నీ పెట్టేసుకున్నాను. బాగా వచ్చింది అది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి జనవరి ఫస్ట్కి నేను వేసింది. సూపర్ సెట్ అయింది. ఆ సైడ్లకైనా ఒక వేరే లెవెల్లో ఉంది ముగ్గు అయితే, నాకు బాగా నచ్చింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. కలర్స్ కూడా బాగా సెట్ అయినాయి. వాకిట్లో పర్ఫెక్ట్గా పెద్దగా కనిపించేలాగా ముగ్గేసేసుకున్నాను నేను. నాకు బాగా నచ్చింది ఇదైతే. ఆ రోజు చాలా ఫొటోస్ దిగినాం, బట్ ఆ డ్రెస్ పైన నేను ఫొటోస్ అన్నీ పోయినాయి. సో ఒకటే ఒకటే రెండో ఉండే, అదనే స్నానం చేసిన తర్వాత నేను మళ్ళీ దిగినవి ఉన్నాయి. వాటిని ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను నేను, చూడండి. నా ఫేస్ అయితే ఎగిలిపోతుంది. ఆ రోజు ముగ్గుని ఎన్నిసార్లు చూసుకున్నాను. మార్నింగ్ మళ్ళీ ఊడడానికి అసలు చేతులు కూడా రాలేదు. చాలా ఇబ్బంది అనిపించింది. అంత కష్టపడి ముగ్గేసి మళ్ళీ తుడిపేయడం కష్టం కదా. సో మా బాబుని కూడా తీసుకొచ్చుకొని నేను ముగ్గులో ఫోటో దించేసి అక్కడ ఫోటో దింపుకున్నాను. ఈ ఫోటో ఒక్కటి ఉండిపోయింది, దాంతో ఇందులో యాడ్ చేశాను అన్నమాట. మనకి చాలా ఇష్టం, అందులో చూడగానే ఫుల్ ఖుషి అవుతాడు ఆ కలర్స్ని చూడగానే. ఇది వచ్చేసి హోలీ రోజు.
ఎక్కువ ఏం నింపలేదు, కొంచెం సిక్ అయినా నేను అప్పుడు, అందుకే ఎక్కువ ఏం వేయలేదు, నార్మల్గా అట్లా వేసేసాను. నాకు నచ్చిన ముగ్గు మాత్రం ఇదన్నమాట. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇట్లాంటి వీడియోస్ చాలా వస్తాయి. అండ్ వీడియోకి లైక్ చేయండి, నాకు కొంచెం ఎంకరేజ్ లాగా అనిపిస్తుంది. And thank you for watching. Follow for me more.